4 బొగ్గు బ్లాకులను కేంద్ర ప్రభుత్వం వేలం వేయడాన్ని నిరసిస్తూ మంచిర్యాల జిల్లా సిసిసి కార్నర్ వద్ద ఎమ్మెల్యే నడిపెల్లి దివాకర్ రావు ఆధ్వర్యంలో చేపట్టిన ఒక్కరోజు నిరాహార దీక్ష శిబిరాన్ని సందర్శించి సంపూర్ణ మద్దతు తెలిపారు రాష్ట్ర దేవాదాయ న్యాయ అటవీ శాఖ మంత్రి అల్లోల ఇంద్రకరణ్ రెడ్డి. అనంతరం ఆయన మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రానికే తలమానికమైన సింగరేణి సంస్థను తెలంగాణ ప్రభుత్వం కాపాడుకుంటుందని, సింగరేణికి చెందిన 4 బొగ్గు బ్లాకులను వేలం వేయడాన్ని కేంద్ర ప్రభుత్వం వెంటనే విరమించుకోవాలని అన్నారు. ముఖ్యమంత్రి కేసీఆర్ తెలంగాణను అభివృద్ధి చేస్తుంటే అది ఓర్చుకోలేని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పార్లమెంటులో ఆరోపణలు చేస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో టీఆర్ఎస్ పార్టీ ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
గౌరవనీయులు తెలంగాణ మన మంచిర్యాల శాసనసభ్య దివాకర్ రావు గారికి ముందర మీడియా మిత్రులు
కార్మిక సోదరులు, తెలంగాణ యావత్ ప్రజానీకం కూడా మన సమస్యలపైన
చేయాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా శ్రీనివాస్ గౌడ్ గారు, వైస్ చైర్మన్ గారు, మందపల్లి శ్రీనివాస్.
ప్రైవేటీకరణ దిశలో తీసుకోబోతున్నటువంటి నిర్ణయానికి వ్యతిరేకంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము, గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ మున్సిపల్ ఇండస్ట్రియల్ IT మంత్రి అయినటువంటి కేటీ రామారావు గారు కూడా కేంద్ర ప్రభుత్వానికి ప్రహ్లాద్ జోషి గారికి లెటర్ రాయడం జరిగింది.
దాంట్లో స్పందన లేక మరి ఇక్కడ ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి గౌరవ శాసనసభ్యులు సింగరేణి కోల్ బెల్ట్ ఏరియాలో ఉన్నటువంటి శాసనసభ్యులందరూ కూడా ఎవరి ప్రాంతంలో వాళ్ళు నిరాహార దీక్ష మరి ఈరోజు కార్యక్రమం తీసుకోవడం జరిగింది పెద్ద ఎత్తున. ఈ కార్యక్రమంలో నిరాహార దీక్షలో పొద్దునుంచి కూర్చున్నటువంటి గౌరవనీయులు ఈ మన మంచిర్యాల నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ ఎన్ దివాకర్ రావు గారు, అదేవిధంగా గౌరవ కార్మిక నాయకులు శ్రీ రాజిరెడ్డి గారు కాపాడుకోవడానికి మీరందరూ కూడా నిరాహార దీక్ష చేస్తున్న సందర్భంగా ప్రతి ఒక్కరికి కూడా నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. గౌరవ ముఖ్యమంత్రి గారు సింగరేణిని తెలంగాణ రాష్ట్రం వచ్చినాక ఏ విధంగా దీన్ని మనము ముందుకు తీసుకెళ్తున్నామో మీ అందరికి కూడా తెలుసు. ఎన్నో కార్యక్రమాలు తీసుకొని మనకు మరి సర్వీసులు ఎవరైతే కుటుంబీకులు మరి అక్కడ లేనటువంటి పనిచేయనటువంటి సందర్భంగా వారి కుటుంబ సభ్యులకు ఉద్యోగాలు కారుణ్య నియామకాలు చేయించాలని కార్యక్రమం తీసుకున్నప్పుడు దివాకర్ రావు గారు చెప్పినట్టు పెద్ద ఎత్తున మరి వారికి ఉద్యోగాలు దొరకడం జరిగింది. మరి కార్మికులు ఓపెన్ మైన్ కాస్ట్ కొరకు కూడా మనం ఎన్నోసార్లు మనము వ్యతిరేకించినాము. అయినా సింగరేణిలో మంచి లాభాల బాటలు నడిపిస్తున్నటువంటి ఈ కార్యక్రమం కేంద్ర ప్రభుత్వం ఒక తప్పుడు ఆలోచనతో ప్రైవేటీకరణ దిశగా మరి తీసుకుపోతున్న సందర్భంగా 4 గనులను ప్రైవేటీకరణ చేయడానికి ప్రయత్నాలు ముమ్మరంగా కొనసాగిస్తూ ఉంది. ఈ దశలో కేటీఆర్ గారు మొన్ననే ఉత్తరం రాయడం జరిగింది. శాసనసభ్యులందరూ కూడా ఇలా నిరాహార దీక్ష కార్మికుల పక్షాన సింగరేణిని కాపాడుకోవాలి, ఈ ప్రాంతంలో సింగరేణి ఉంటేనే మనకు భవిష్యత్తు అని చెప్పే విధంగా మనం ఈ రోజు ఇక్కడ నిరాహార దీక్ష చేస్తున్నాం. ఈ యొక్క నిరాహార దీక్ష సమావేశము ఇక్కడ ఉన్నటువంటి గూఢాచార్యము కేంద్ర ప్రభుత్వానికి వెంటనే తెలియజేసి ఈ ప్రైవేటీకరణ ఆపుదల చేయాలి అని చెప్పి పూర్తిగా మరి తెలియడానికి నిరాహార దీక్ష చేస్తూ ఉన్నాం. ఈరోజు ఎల్ఐసి కార్పొరేషన్ కానీ రైల్వేలు కానీ ఎన్నో ప్రభుత్వ రంగ సంస్థలన్నీ కూడా కేంద్ర ప్రభుత్వము బీజేపీ ప్రభుత్వము ప్రైవేటీకరణ చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంది. అందుకొరకే ఈరోజు మనందరం కూడా తగు జాగ్రత్తతో ముందు చూపుతో ఈ నిర్ణయం మనం తీసుకోకుంటే వాళ్ళు ప్రైవేటీకరణ చేసినాక మనకు ఏ హక్కు మనకు సింగరేణి పైన మనకు ఉండదు. ఆ విధంగా సింగరేణి నాయకులందరూ కూడా కళ్ళు ఇప్పటికే తెరవడం జరిగింది. ఏది ఏమైనా సింగరేణి ప్రైవేటీకరణ కాకుండా చూడడానికి మన ప్రభుత్వం పూర్తిగా ప్రయత్నం చేస్తుంది. మనము 51% షేరు, 51% షేరుతో మనం ఉన్నాం. ఇక్కడ అత్యధిక భాగం మనకు ఉంది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ప్రైవేటీకరణ కాకుండా ప్రయత్నం చేయడానికి మరి చేద్దాము. మరి నిన్ననే పార్లమెంటులో మరి ఏదైతే ప్రధానమంత్రి గారు తెలంగాణ రాష్ట్రం పైన మరి అక్కడ రాజ్యసభలో మాట్లాడిన తీరు చూసినట్టయితే తెలంగాణ రాష్ట్రం అభివృద్ధిని వారు ఓర్చుకోలేకపోతున్నారు. పార్లమెంటు డోర్లు వేసేసి మరి ఏదో పిప్పర్ స్ప్రే చేసి కరెంట్ బంద్ చేసి బిల్ పాస్ చేసుకుని చెప్పి ఆ విధంగా ఆరోపణలు చేయడం జరిగింది. మరి ఆ రోజు పార్లమెంట్లో బిల్ పాస్ అయినప్పుడు ఏ బిల్ పాస్ అయినా కానీ బెల్లు కొట్టిన తర్వాత గేట్లను కూడా బంద్ చేస్తారు. మరి తెలియదా? ఇవాళ మరి తలాక్ బిల్లు ఒకటి పాస్ అయింది. కాశ్మీర్ యొక్క బిల్ పాస్ అయినప్పుడు మరి వారు డోర్లు ముయ్యకుండానే బిల్ పాస్ చేస్తారా? ఎప్పుడైనా కానీ బిల్ పాస్ అయ్యే ముందు బెల్లు కొట్టడం జరుగుతుంది. బెల్లు కొట్టినప్పుడు ఎవరు బయట ఉన్న సభ్యులందరూ లోపల రావాలి. లోపల వచ్చిన తర్వాత గేట్లు బంద్ చేస్తారు. గేట్లు అంటే ఆ యొక్క సభ గేట్లు బంద్ చేసినాక అప్పుడు ఓటింగ్ జరుగుతుంది. ఆ విధంగా జరిగినట్టు దాన్ని నువ్వే బీజేపీ వాళ్ళు కూడా మన తెలంగాణకు సుష్మా స్వరాజ్ గారు స్వర్గీయ వారు కూడా మనకు మద్దతు చేయడం జరిగింది. మరి వాళ్ళందరూ కూడా చేసినప్పుడే ఈ తెలంగాణ మనకు సిద్ధించింది. దాన్ని వీరు జీర్ణించలేకపోతున్నారు. తెలంగాణ అభివృద్ధిని చూసి, తెలంగాణ మరి సంక్షేమం చూసి జీర్ణించుకోలేకపోతున్నారు. కాబట్టి ఆ కక్కుస్తూ ఇవాళ ముఖ్య ప్రధానమంత్రి గారు మొన్న హైదరాబాద్కి వచ్చినప్పుడు ఇదంతా అభివృద్ధి కార్యక్రమాలు చూసిన తర్వాత వారు ఎక్కడ ఏం చేయలేక పరిస్థితులు మరి ఏదో రకంగా మరి వారికి ఇష్టం లేక బీజేపీ పార్టీకి తెలంగాణ రాష్ట్రం అంటే ఇష్టం లేనటువంటి పరిస్థితులు మరి ఇవాళ మరి అందరం కూడా తెలంగాణ రాష్ట్రంలో మండలంలో ప్రతి హెడ్ క్వార్టర్లో ఇవాళ వారి మోటార్ సైకిల్ రిలే నిరాదీక్ష మోటార్ సైకిల్ ర్యాలీ చేయడము, వారిపైన నినాదాలు ఇవ్వడము, భారతీయ జనతా పార్టీ వారిపైన తగు మరి రీతిలో ఉండాలి. భవిష్యత్తులో వారు తెలంగాణ రాష్ట్ర వ్యతిరేకులు అని చెప్పి మనకు పూర్తిగా నిర్ధారణ అయిందని చెప్పి తెలియజేస్తూ మరి బొగ్గు గని గురించి ప్రైవేటీకరణ ఎట్టి పరిస్థితుల్లో కానివ్వమని చెప్పి అవసరం పడితే ఢిల్లీ దాకా కూడా వెళ్ళడానికి అందరూ కూడా సిద్ధంగా ఉండాలని చెప్పి కార్మిక నాయకులు, కార్మిక సోదరులు దయచేసి మనకు వారసత్వంగా వస్తున్నటువంటి ఒక సింగరేణి కొంగు బంగారం అనే విధంగా, సింగరేణి అంటే నల్ల బంగారం, దీన్ని మనము ఇవాళ ఈ ప్రాంతంలో తెలంగాణలో ఇంత పెద్ద ఎత్తున దీనికి మనకు కార్మికులు ఉన్నటువంటి శాఖ, కార్మికులను పనిచేసినటువంటి బొగ్గు గనులను ప్రైవేటీకరణ కాకుండా చూడడానికి మనందరం కూడా ప్రయత్నం చేద్దాము. దివాకర్ రావు గారు ఒక మంచి నిర్ణయం తీసుకొని వాళ్ళ పొద్దున్న నుంచి కూడా సాయంత్రం 5 గంటలకు నిమ్మరసం తాగిపిస్తా అంటే కూడా వద్దు వద్దు, 5 గంటల దాకా నేను అందరికీ సమయం చెప్పిన ఒక్క నిమిషం కూడా తక్కువ నేను లేవనని చెప్పి చెప్తున్నాడు. అంటే కార్మికుల పక్షాన వారికి ఏమి విధమైనటువంటి క్రమశిక్షణ ఉందో మనందరికీ కూడా అర్థమవుతుంది. కాబట్టి వారు దివాకర్ రావు గారు మీరు 5 గంటల వరకు ఖచ్చితంగా నిమ్మరసం, నేనైతే రాలేను కానీ నేను మందమర్రి బెల్లంపల్లి రిపేర్ అక్కడ గొలేటి పోతున్నా కాబట్టి దయచేసి మీరు ఏమనుకోకుండా ప్రభుత్వంగా పరంగా నేను వచ్చినాను. కేటీ రామారావు గారు మీరు అన్ని శిబిరాలకు వెళ్ళి వరకు మరి మద్దతు ప్రకటించాలి, మరి వాళ్ళందరినీ నిమ్మరసం తాగిపించి ఉపసంహరింపజేయాలని చెప్పి.
చెప్పడం జరిగింది. అవసరం పడితే రేపు పార్లమెంట్ జరిగే సందర్భంగా మనందరం కూడా కలిసి ఢిల్లీ కూడా పోయి అక్కడ రిప్రజెంటేషన్ చేయడానికి కూడా తప్పకుండా వెనుకాడేది లేదని చెప్పి సభాముఖంగా తెలియజేస్తూ, మరి ఎవరైతే నిరాహార దీక్షలో పాల్గొన్నటువంటి కార్మిక సోదరులకు, సోదరుమణులకు, మద్దతుదారులకు, ప్రజాప్రతినిధులందరికీ, పత్రికా మిత్రులకు మీ అందరికీ కూడా ఉదయపూర్వకంగా నమస్కారం.